రోడ్ సైడ్లో కొంతమంది పిల్లలు ట్రైన్ ట్రైన్ గేమ్ ఆడుకుంటున్నారు. ఒక పిల్లాడేమో ఇంజిన్, మిగతా పిల్లలందరూ భోగీలు. ఒకళ్ళ చొక్కాలు ఇంకోళ్ళు పట్టుకొని కూ చిక్ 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 అని ఆడుకుంటున్నారు. ప్రతిరోజు ఇంజిన్గా వస్తున్న అబ్బాయి మారుతున్నాడు, భోగిలో ఉన్న పిల్లలు మారుతున్నారు. కానీ గార్డ్గా యాక్ట్ చేసే అబ్బాయి ప్రతిరోజు ఒక అబ్బాయే. చిన్న నిక్కరేసుకుని చేతిలో ఒక గ్రీన్ కర్చీఫ్ పెట్టుకుని ఓకే గో అని చెప్పి ఆడుకుంటున్నాడు. ఇది అబ్జర్వ్ చేసిన సరిత ఒకరోజు సాయంత్రం కిందకెళ్ళి ఆ గార్డ్గా వేస్తున్న పిల్లాడిని పక్కకి పిలిచి అడిగింది, నువ్వెందుకు ప్రతిరోజు గార్డ్గానే చేస్తున్నావు? నువ్వు ఇంజిన్ ఆర్ భోగి అవ్వాలని నీకు అనిపించదా అని. అప్పుడు ఆ చిన్న పిల్లాడు చెప్పాడు, మా అమ్మ నాన్న దగ్గర నాకు షర్ట్ కొనే అన్ని డబ్బులు లేవు. వాళ్ళు ఆడుకునేటప్పుడు షర్ట్లు పట్టుకుంటారు కదా, నా దగ్గర చొక్కా లేదు అని అన్నాడు. సరే నేను వెళ్ళి ఆడుకుంటాను ఆంటీ, బాయ్ అని చెప్పి మళ్ళీ పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయాడు. అది చూస్తున్న సరితకి ఒక గొప్ప విషయం అర్థమైంది. కావాలంటే ఆ పిల్లాడు ఏడుస్తూ ఇంట్లో కూర్చుని అమ్మా నాన్న మీరు నాకు ఒక చొక్కా కూడా కొనలేరా అని చెప్పి తిట్టుకుంటూ బ్రతికేయచ్చు. కానీ తనకు ఉన్న దాంట్లో తను ఎలా సంతోషంగా ఉండాలి, ఎలా ఆడుకోవాలి అనేది తనే కనిపెట్టి వచ్చి గేమ్లో ప్రతిరోజు పాల్గొంటున్నాడు. And that is the spirit everyone should have.